మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో బిలియనీర్స్ వివిధ పుస్తకాలను వేర్వేరు దృష్టికోణాలు చాలా పుస్తకాలు చదువుతారు. ఎస్, వేరే వేరే దృష్టికోణాల మధ్య చాలా పుస్తకాలు చదువుతారు అనే దాని మీద ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. మీరు కూడా ఎలాంటి బుక్స్ చదవాలి, మీరు ధనవంతులు కావాలంటే, బిలియనీర్ కావాలంటే ఏం చేయాలి అంతా కూడా ఈ వీడియోలో మీకు వివరిస్తాను, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా. బిలియనీర్స్ మూడు పుస్తకాలను ఎలా చదువుతారు, వాటి వెనుక సూత్రాలు మరియు సాధారణ ప్రజలు ఈ విషయాలను ఎందుకు కొట్టి పెడతారు. ఓకే, పుస్తకాలు చదవడం ద్వారా మనం ఎదుగుతామా అనే విధానాన్ని సాధారణ ప్రజలు ఎందుకు కొట్టి పెడతారు, ఎందుకు నమ్మరు, ఒకసారి చూద్దాం. Okay my dear friends, billionaires చదవడం ఎలా అవలంబిస్తారు, బిలియనీర్స్ సాధారణ వారి నుంచి తేడాగా వారి పుస్తకాలను సమర్థన రీతిలో ఎందుకు చదువుతారు, వాళ్ళ దృష్టి ఎందుకు అక్కడ పెడతారు, ఇది చదవడం కాదు, దాన్ని చదివిన తర్వాత అర్థం చేసుకోవడం అని పేరు పెట్టుకోవచ్చు my dear friends. అలాగే ఈ వీడియో మీకు అదే చెప్తుంది. మీరు చదవడం ద్వారా, నాలెడ్జ్ సంపాదించుకోవడం ద్వారా మీరు బిలియనీర్ కావచ్చు. ఈ విధానం ద్వారా వారు కొత్త బిలియనీర్స్ కొత్త ఆలోచనలు చేస్తారు, ఊహలను, దృక్పథాలను మనసులో వచ్చేలా చేసుకుంటారు. ఈ విశ్లేషణలు అలాగే వారి ఆలోచనలు ఉత్పత్తికి, నిర్ణయాలకి, వృద్ధికి మరియు సంపదకి పెద్ద మౌలిక ఆధారాలు అవుతాయని గుర్తుంచుకోండి మిత్రులారా. వాళ్ళు అవలంబించే తీరు అంటే నేర్చుకునే నాలెడ్జు వాళ్ళు ఎదగడానికి ఒక మౌలిక ఆధారాలుగా ఉపయోగపడతాయి. అలాగే my dear friends, కొత్త ఆలోచన ప్రయోగాలు నియమం మూడు కీలక మూల్యాలు ఈ వీడియోలో మీకు అందుతాయి. అవి కొత్త ఆవిష్కరణలు కావచ్చు my dear friends. అవి ఏంటి అంటే, కొత్త ఆవిష్కరణలు మీరు సృష్టించాలి అంటే ఇన్నోవేషన్ అంటే మీరు ఇన్నోవేషన్ చేయాలి, దాంతోపాటు ఎక్స్పెరిమెంట్ చేయాలి, దాంతోపాటు డిసిప్లిన్గా ఉండాలండి. ఎప్పుడైతే ఈ మూడు మూల్యాలను మనం ఎలా చదువుతున్నామో, దానివల్ల ఎలా జ్ఞానాన్ని సేకరిస్తున్నామో, మన యొక్క ఆలోచనలు ఎలా అరేంజ్ చేసుకోవాలి, మనల్ని ఎలా ధనవంతులు చేస్తాయి అని శాస్త్రీయంగా మనకు ఆ ఉన్నత స్థాయి వ్యూహాలు ఎలా అభివృద్ధి చెందించుకోవచ్చు అనేది అంతా కూడా ఈ పుస్తక రూపంలో దొరుకుతుంది my dear friends. అందుకనే బిలియనీర్స్ ఎప్పుడు కూడా చాలా పుస్తకాలు చదువుతారు అండి. ఓకే, వాళ్ళ యొక్క లక్ష్య సిద్ధి కోసం పునరావృతంగా అనుసరించబడే విధానాల ద్వారా అమలు చేయబడతారు. సాధారణ ప్రజలు గమనించలేరు my dear friends. ఎందుకు సాధారణ ప్రజలు ఈ పుస్తకాలను చదివి వాటి లోపల నిబంధనలను మాత్రమే ఎందుకు చూడరు, వాళ్ళు నిబంధనలు ఎందుకు చూస్తారు? కానీ బిలియనీర్స్ ఈ పుస్తకాల వెనుక ఆ సూత్రాలను అర్థం ఎలా చేసుకుంటారు, దాని ద్వారా వాళ్ళు అభివృద్ధి ఎలా చెందుతారు, వాళ్ళ మనోభావాలు ఎలా మార్చుకుంటారు, ఒక్కసారి వాళ్ళు ఎందుకు బిలియనీర్స్ అవుతారనేది మామూలు వాళ్ళు గ్రహించరండి. వారి జీవిత దృక్పథాన్ని మార్చడానికి ఈ పుస్తకాలు ఎంతో దోహదం చేస్తాయని గుర్తుపెట్టుకుని మిత్రులారా. అందుకే పుస్తకం అనేది మన జీవితంలో ఎలా ఉండాలి, ఎలా అన్వయించుకోవాలి, మనం బిలియనీర్స్ కావాలంటే ఎలా మెలగాలి, శ్రేష్ఠుల మాదిరిగా దృష్టితో చదవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది మిత్రులారా, గుర్తు చేసుకోండి. ఎవరు డిజైన్ చేయని రీతులు బిలియనీర్స్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు పుస్తకాలు ఎక్కువ చదువుతారు కాబట్టి ఎవరు డిజైన్ చేయని రీతులు వాళ్ళు బిలియనీర్స్ చేస్తారు. ఇంకొక పెద్ద విశేషం ఏమిటంటే వారు సాధారణ పుస్తకాలన్నింటినీ వారి వ్యక్తిగత ప్రయోజనం కోసం డిజైన్ చేసుకోవడం. వారు ఒక పుస్తకాన్ని చదివారంటే అది వారి మెదడులో ఏకంగా స్ఫూర్తి, వ్యూహాలు, ఆలోచనలు పెంపొందించుకునేలా ఉంటాయి. ఈ రీతిలో చదవడం వారికే కాకుండా మనతో కూడా అవుతుంది అని గుర్తుపెట్టుకోండి my dear friends. మనం కూడా ఏదైతే పుస్తకం చదువుతామో చదివిన తర్వాత అందులో ఉన్నది ఆచరణలో పెట్టడం ద్వారా ఖచ్చితంగా మళ్ళం కూడా బిలియనీర్గా ఎదగవచ్చు అని గుర్తుంచుకోండి my dear friends. Billionaires చదివిన దాన్ని ఆచరణలో పెడతారని తెలుసుకోండి. బిలియనీర్స్ వాళ్ళు చదివిన దాన్ని ఆచరణలో పెడతారు. ఓకే, పుస్తకాలు చదవడం ద్వారా మనం మనకు అనుకున్నది, అలాగే మనకు ఒక మంచి మోటివేషన్ వస్తుంది. ఏం చేయాలో, ఎలా ముందుకు వెళ్ళాలో, ఎలా సక్సెస్ కావాలో ఆ పుస్తకంలో మనం చాలా సూత్రాలు నేర్చుకోవచ్చు అనే విషయాలు మనకు తెలుస్తాయి. అందువలన బిలియనీర్స్ అందరూ కూడా చాలా పుస్తకాలు చదువుతారు my dear friends. మీరు కూడా బిలియనీర్స్ కావాలంటే పుస్తకాలు చదివి అలవాటు చేసుకోండి. ఇందాక చెప్పాను కదా మూడు, అవన్నీ నేర్చుకోండి. ఇన్నోవేషన్ అవన్నీ కూడా నేర్చుకోండి. బిలియనీర్స్ పుస్తకాలు చదవడం అనేది కేవలం టెక్స్ట్ వలన విజయం సాధించడమే కాదు my dear friends. మంచి దృక్పథాన్ని, ప్రయోగశీలతను, నియమిత్వాన్ని చూపిస్తుంది. వాళ్ళ అలవాట్లుగా మార్చుకుంటారు. పుస్తకాలను చదవడమే కాక వాటి వెనుక అర్థాన్ని, సిద్ధాంతాన్ని, దాని వాడుకను తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మనం చదువుతూ మన ఆలోచనలు మార్చుకుంటూ మన యొక్క జీవితంలో విజయం సాధించుకోవాలి అనే మన ఆలోచనలను ప్రేరేపిస్తూ మన వ్యక్తిత్వాన్ని పైకి నెట్టి మన జీవితంలో అధిక విజయాలు సాధించడానికి మార్గాన్ని చూపుతాయి పుస్తకాలు my dear friends, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు కూడా బుక్స్ చదివే అలవాట్లు అలవర్చుకొని మీరు కూడా బిలియనీర్స్ అవ్వాలని, ఆ బిలియనీర్స్ అయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు బిలియనీర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.